Hi friends, welcome back to my channel Chathurya Telugu Vlogs. ఈరోజు వీడియోలో చూడండి, మన బాత్రూమ్ అనేది మనకి ఎంత వాడినా కానీ మనం బాత్రూమ్ అనేది ప్రతిసారి క్లీన్ చేసుకుంటూనే ఉంటాం కదండి. క్లీన్ చేసినా కూడా మనకి ఒక్కొక్కసారి జిడ్డు అదేవిధంగా నల్లగా అయిపోతూ ఉంటుంది కదండి బాత్రూమ్ అనేది. అదేవిధంగా మనకి వాటర్ ట్యాప్స్ కూడా మనకి నల్లగా అయిపోయి వాటర్ పడిపోయి వాటర్ మరకలు పడుతూ ఉంటాయి. అదేవిధంగా మనకి బాత్రూమ్ doors ఉంటాయి కదండి, బాత్రూమ్ doors కూడా మనకి వాటర్ పడిపోయి తెల్ల మరకలై పడిపోతూ ఎండిపోయి కనబడుతూ ఉంటాయి కదండి. అలా ఉన్నప్పుడు మనము ఈజీగా ఏ విధంగా క్లీన్ చేసుకోవచ్చు, అసలు రుద్దాల్సిన పని లేకుండా మన ట్యాప్స్ కానీ బాత్రూమ్ మొత్తం కూడా టైల్స్ కానీ ఏ విధంగా క్లీన్ చేసుకోవాలని ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇక వీడియోలోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ముందుగా ఒక బౌల్ అనేది ఈ విధంగా తీసుకొని మనం వంటకు వాడే సాల్ట్ ఉంటుంది కదండి, ఆ సాల్ట్ అనేది టూ స్పూన్స్ వరకు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీంట్లో మనం ఇంట్లో వంటకి వాడే సోడా వాడుతుంటాం కదండి, ఆ సోడా అనేది టూ రూపీస్ ప్యాకెట్ ఉంటుంది. ఈ విధంగా మొత్తం అయితే వేసుకున్నాను. ఈ విధంగా వేసిన తర్వాత రెండు స్పూన్ల వరకు అయితే సరుపు ఉంటుంది కదండి, మనం బట్టలకు వాడే సరుపు, అదైతే రెండు స్పూన్లు అనేది ఇక్కడ యాడ్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ యాడ్ చేసిన తర్వాత ఒక లెమన్ తీసుకొని మనం లెమన్ అయితే ఈ విధంగా కట్ చేసుకుని లెమన్ మొత్తం కూడా దీంట్లో మనం పిండేసుకోవాలి. చూడండి, మనకి లెమన్ పిండంగానే దాని రియాక్షన్ అనేది మనకి ఏ విధంగా కనబడుతుందో. ఇప్పుడు మనము ఈ మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని మనం బాత్రూంలో ఏ విధంగా ఉపయోగిస్తున్నామో చూడండి. మనం అస్సలు రుద్దాల్సిన పనేమీ లేకుండా ఈ విధంగా చూడండి, నేను దీని మీద మనం బాత్రూమ్ కడిగే టైల్స్ కడిగేది ఉంటుంది కదండి, దాని మీద కొంచెం scrubber మీద ఈ విధంగా వేసుకొని చూడండి, నేను ఇక్కడ తలుపుకు అనేది ఈ విధంగా అంటు పూసేస్తున్నాను. చూడండి చూడండి మనకి తలుపు మీద మొత్తం వాటర్ మార్కలు అనేది ఎక్కడైతే ఉన్నాయో అక్కడ అనేది ఈ విధంగా మనము చూడండి ఈ విధంగా మనం అయితే మొత్తం కూడా అప్లై చేసుకోవాలి. అక్కడే కాదండి, మనం టైల్స్ కానీ బాత్రూమ్ మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. అదేవిధంగా బాత్రూంలో ఉన్నటువంటి వాటర్ ట్యాప్స్ కానీ బకెట్స్ కానీ అదేవిధంగా మగ్గులు కానీ మనము బాత్రూంలో స్టూల్స్ వేసుకుంటాం కదండి, ఆ స్టూల్స్ అయినా సరే మనము ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను ఒక scrubber తీసుకొని ఇక్కడ ట్యాప్స్ అనేది క్లీన్ చేస్తున్నాను. చూడండి, మనము ట్యాప్స్ మొత్తానికి అంటేటట్టుగా ఈ మనం ఈ లిక్విడ్ని మొత్తం కూడా అంటించేసేయండి. ఈ విధంగా అంటించేసిన తర్వాత మనం వాటర్ పెట్టి నీట్గా వాష్ చేసుకుంటే చాలా నీట్గా అయితే క్లీన్ అయిపోతుంది. మనం తక్కువ టైంలోనే మనము ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చు అండి. ఎక్కువసేపు మనము శ్రమ పడకుండా ఈజీగా తక్కువ టైంలోనే మనము మనీ సేవ్ చేసుకుంటూ ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఈ విధంగా క్లీన్ చేసుకోవటం వల్ల మనకి మనీ అనేది సేవ్ అవుతుంది. అలాగే అదేవిధంగా మన టైం అనేది కూడా చాలా సేవ్ అవుతుంది. చూడండి, మనం బాత్రూమ్ అనేది వాష్ చేయకముందు చూపించాను కదండి మీకు ఏ విధంగా ఉందో. ఇప్పుడు నేను ఆ లిక్విడ్ మొత్తం కూడా అప్లై చేసిన తర్వాత చూపిస్తున్నాను. మన వాష్రూమ్ అనేది చూడండి ఏ విధంగా కనబడుతుందో. ఇప్పుడు మనకి మనం బా మన బాత్రూమ్ టైల్స్లో కూడా మనకి ఉన్నటువంటి జిడ్డు, బంక, అదేవిధంగా మనకి బ్యాక్ బ్యాక్టీరియా, ఫంగస్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది కదండి. అలాంటిది కూడా మనకి ఈజీగా అయితే రిమూవ్ అయిపోతుంది. చూడండి, ఇక్కడ నేను వాటర్ పెట్టి నీట్గా అయితే వాష్ చేస్తున్నాను. చూడండి, టైల్స్ కూడా మొత్తం కూడా ఈ విధంగా నేను వాటర్ పెట్టి కడిగేసిన తర్వాత చూపిస్తున్నాను. చూడండి, మన బాత్రూమ్ డోర్ కానీ, టైల్స్ కానీ, మన అడుగు భాగం కానీ, గోడల పక్కన టైల్స్ కానీ మనకి ఈజీగా తక్కువ టైంలోనే ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. మనం బయట షాపుల్లో రకరకాల లిక్విడ్స్ అలాంటివన్నీ కొనుక్కొచ్చి మనము క్లీన్ చేయాల్సిన అవసరం ఏమీ లేకుండా ఈ విధంగా ఇంట్లో ఉన్న వాటితోనే మనం తక్కువ సమయంలోనే ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా ఉందనేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి, ముందు మనకి వాటర్ ట్యాప్స్ అనేది ఏ విధంగా కానీ చూపించానో మీకు. ఇప్పుడు క్లీన్ చేసిన తర్వాత చూడండి, మనకి ట్యాప్స్ అనేది ఎంత నీట్గా షైనీగా మెరిసిపోతున్నాయో. మన బాత్రూమ్ మొత్తం కూడా అదే విధంగా బా మనకి ఎంత బాగా మెరిసిపోతుందో చూడండి. చాలా నీట్గా కొత్త దానిలానే కనబడుతుందని మన బాత్రూమ్ మొత్తం కూడా. మనకి గార పట్టిన బాత్రూమ్ అయినా సరే ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చు తక్కువ టైంలోనే. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంతవరకు సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. రేపు మరొక విడత మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye friends, thanks for watching.